రాత్రి సమయంలో వాగు నుండి ఇసుకను అక్రమంగా తరలిస్తున్నా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. వాల్టా చట్టానికి ఇసుక మాఫియా తూట్లు పొడుస్తున్నా పట్టించుకునే వారే కరువయ్యారంటూ ప్రజలు ఆరోపిస్తున్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని నాగయ్య వాగు నుండి ఇసుకను యథేచ్ఛగా అక్రమంగా తరలిస్తున్నారు. రోజుకు పదుల సంఖ్యలో ట్రాక్టర్ల ద్వారా ఇసుకను ఒకచోట డంపు చేసి డబ్బులు దండుకుంటున్నారు. ఒక్కో ట్రాక్టర్ ఇసుక ట్రిప్పుకు సుమారు ఆరు వేల నుండి ఏడు వేల రూపాయల వరకు ఇసుకాసురులు వసూలు చేస్తున్నారు. పేదోడు ఇంటి నిర్మాణం, ఇతర నిర్మాణ పనులకు ఇసుక కావాలంటే అధికారుల అనుమతి లేకుండా వెళ్తే వెంటనే ట్రాక్టర్లను సీజ్ చేసే పోలీస్, రెవెన్యూ అధికారులు ఇసుక మాఫియా యథేచ్ఛగా రాత్రుల్లో ఇసుకను తరలిస్తే పట్టించుకోకపోవడంపై మండల ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇసుక మాఫియా డంపు చేసిన విషయాన్ని టాస్క్ ఫోర్స్ అధికారుల దృష్టికి మీడియా ద్వారా తీసుకువెళ్లడంతో అధికారులు స్పందించారు. అక్రమంగా నిల్వ ఉంచిన ఇసుక డంపులను పరిశీలించి సీజ్ చేశారు. ఎవరైనా ఇసుకను అక్రమంగా తరలించినా, నిల్వ చేసినా తమ దృష్టికి తీసుకువస్తే చర్యలు తీసుకుంటామని అధికారులు వెల్లడించారు. ఈ విషయంపై తహసీల్దార్ గోవర్ధన్ స్పందిస్తూ అనుమతులు లేకుండా ఎవరైనా వాగు నుండి ఇసుకను తరలిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. రాత్రి సమయాల్లో ఇసుక అక్రమ రవాణా కాకుండా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
మిరుదొడ్డి మండలంలో వాగుల నుంచి ఎవరన్నా అక్రమంగా ఇసుక తరలిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే రాత్రి వేళలో కూడా మా యొక్క సిబ్బందిని నియమిస్తూ ఎవరైనా అక్రమంగా రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకొని కేసులు కూడా నమోదు చేస్తామని తెలియజేస్తున్నాం.